శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అఖండ వ్రతం. బ్రహ్మర్షి, ఆశ్వయుజ మాసంలో జగన్నాథుని నాభి నుండి పద్మం పుట్టగానే ఇతర దేవతల నుంచి కూడా ఆయా పుష్పాదులు ఉద్భవించాయి. కామదేవుని కరాగ్రాన్ని నుంచి సుందరమైన కదంబం పుట్టింది. ఆయనకు ఆ పుష్పం అంటే ఎంతో ప్రీతి. యక్షేశ్వరుడైన మణిభద్రుడి నుంచి వటవృక్షం పుట్టింది. ఆయనకు ఆ వృక్షం అంటే ఎంతో ప్రేమ. పరమశివుడు తన హృదయాన్ని నుంచి ఉద్భవించిన ఉమ్మెత్తనెప్పుడూ ప్రేమిస్తాడు. బ్రహ్మ శరీర మధ్య భాగాన్ని నుంచి అవతరించిన మరకత వర్ణపు ఖదిర వృక్షాన్ని, విశ్వకర్మ నుంచి పుట్టిన కంటకీ వృక్షాన్ని ఆయా దేవతలు ప్రేమిస్తారు. పార్వతి అరచేతి నుంచి కుందపొద, గణాధిపుని చెంపల నుండి సింధువారకం, యముని దక్షిణ పార్శ్వం నుండి పాలాసం, దక్షిణోత్తరాల నుండి నల్లమేడి, రుద్రుని దేహం నుండి క్షోభం కలిగించే వృషవిటపం, కుమారస్వామి నుండి బంధుజీవనం, సూర్యుని నుండి అశ్వత్థ చెట్టు, కాత్యాయని వల్ల జమ్మి చెట్టు, మహాలక్ష్మి చేతి నుండి బిల్వ వృక్షం ఉద్భవించాయి. నాగుల అధిపతి నుంచి రెల్లు దుబ్బు, వాసుకి విశాలమైన తోక నుండి వీపు నుండి తెల్ల నల్ల నగరిక, సాధ్యుల హృదయాల నుండి హరిచందన వృక్షాలు ఉద్భవించాయి. తమ నుండి కలిగిన వృక్షాదులు ఆయా దేవతలకు ప్రీతిపాత్రాలయ్యాయి. అలాంటి రమణీయమైన శుభ సమయాన్ని శుక్లపక్ష ఏకాదశి నాడు తమ కొరతలు తీరుటకై విష్ణుదేవుని పూజించాలి. శరదృతువు ప్రవేశించే వరకు పుష్పపత్ర ఫలం గంధాదులతోనూ వర్ణరస ముఖ్య ఔషధులతోనూ శ్రేయపతిని చక్కగా పూజించాలి. నేయి తిలలు, బియ్యం, యవలు, బంగారం, వెండి మొదలైనవి, మణులు, ముత్యాలు, పగడాలు, వివిధ వస్త్రాలు, తీపి, పులుపు మొదలైన షడ్రసోపేతాలైన వస్తువులను అఖండాలుగా సేకరించి మహాత్ముడగు కేశవునికి నివేదించాలి. ఈ విధంగా సంవత్సరం పూర్తయిన వెంటనే ఆ గృహంలో సర్వసమృద్ధులు వర్షిస్తాయి. నారద, ఉపవాసం చేసి ఆ మరునాడు ఉదయం జితేంద్రియుడై సంవత్సర కాలం నిర్విఘ్నంగా జరిగేందుకు ఈ చెప్పిన విధంగా స్నానం చెయ్యాలి. సువాసన గల తెల్ల ఆవాలు కానీ నువ్వులు కానీ పిండి చేసి దేహానికి నలుగు పెట్టుకుని స్నానం చెయ్యాలి. విష్ణుదేవుని నేతితో అభిషేకించాలి. నేతితోనే హోమం చేసి తన శక్తిని అనుసరించి ఘృతదానం చెయ్యాలి. తదనంతరం పద్మనాభుని కుసుమాలతో మొదట పాదాలను, తర్వాత దేహమంతటను అర్చించాలి. రకరకాలైన పరిమళ ధూపాలు వెయ్యాలి. ఆ విధంగా సంవత్సరం పరమ పవిత్రం అవుతుంది. అనంతరం ఆ జగన్నాథుని స్వర్ణరత్నాలతోనూ చీని చీనాంబరాలతో అలంకరించి మృష్టాన్నం, నృత్యం లేని చోష్య చోష్య హవిష్యాదులు నైవేద్యం చెయ్యాలి. మునిశ్రేష్ఠ, ఇలా సమర్పించిన తర్వాత ఆ జగత్పతిని ఈ విధంగా సమంత్రకంగా కీర్తించాలి. విష్ణు పంజర స్తోత్రం. ఓ పద్మనాభ, పద్మావతి, మహాద్యుతి, నీకు నమస్కారం. వికసించిన తామర రేకుల వంటి కన్నులవాడ, నీవే విధంగా ఏ విధంగా పరిపూర్ణుడవై సర్వత్రా నిండి ఉన్నావో అలాగే నేను ఆచరించే ధర్మార్థ కామ మోక్షాలు అఖండంగా పరిపూర్ణత్వాన్ని కలిగి ఉండునట్లు అనుగ్రహించము కేశవ. ఈ విధంగా ఉపవాసి అయి ఇంద్రియ నిగ్రహంతో ఆ సంవత్సర వ్రతం నిర్వహిస్తే గృహస్థు సర్వ విషయాల్లోనూ పూర్ణత్వాన్ని సిద్ధింప చేసుకుంటాడు. ఈ విధంగా వ్రతం ఆచరిస్తే దేవతలందరూ సంతోషిస్తారు. అలాంటి వ్రతం చేసిన వానికి చతుర్విధ పురుషార్థాలు పూర్ణంగా సిద్ధిస్తాయి. నారద, అర్ధార్థులైన వార్లకు నిర్ణయించబడిన వ్రతాలు నీకు ఎరిగించి తిని. ఇక సర్వమంగళకరమైన విష్ణు పంజర స్తోత్రం వినిపించెదను. గోవిందా, నీకు నమస్కారం. నీకు శరణాగతుడను. సుదర్శన చక్రం ధరించి విష్ణు, నీవు నన్ను తూర్పున రక్షించము. అమిత తేజస్వైన పద్మనాభ, కౌమోదికి గదను ధరించి నన్ను దక్షిణ దిశన రక్షించము. విష్ణు, నీకు శరణాగతుడను. నీకు నమస్కారం. పురుషోత్తమ నమస్కారం. సౌనందహలాన్ని ధరించిన విష్ణు, పశ్చిమ దిక్ దిక్కున నన్ను రక్షించము. నీకు శరణాగతుడను. పుండరీకాక్ష, ఉత్తమమైన నీ ముసలాయుధంతో ఉత్తరాన నన్ను రక్షించము. జగన్నాథ, నీకు శరణాగతుడను. ఓ రాక్షస నాశక, సారంగ ధనుసును నారాయణాస్త్రాన్ని ధరించి నన్ను ఈశాన్య దిశన రక్షించము. నీకు శరణాగతుడను. ఓ విష్ణు యజ్ఞపురుష, పాంచజన్య శంఖాన్ని అంతర్బోధ్య కమలాన్ని ధరించి నన్ను ఆగ్నేయ దిక్కున రక్షించము. ఓ నరసింహ ప్రభు దివ్యమూర్తి, సూర్యశతమనే డాలును చంద్రమస ఖడ్గాన్ని ధరించి నైరుతి దిక్కున నన్ను రక్షించము. వైజయంతి మాలను శ్రీవత్సాంకాన్ని ధరించిన ఓ హయగ్రీవ ప్రభు, వాయవ్య దిశన నన్ను రక్షించము. నీకు నమస్కారం. జనార్దన, గరుడ వాహనారూఢుడవై నన్ను అంతరిక్షంలో రక్షించము. అజిత అపరాజిత, నీకు సదా నమస్సులు. విశాలాక్షాన్ని అధిరోహించిన నన్ను పాతాళంలో రక్షించము. అకూపార మహామోహ, నీకు నమస్కారం. అష్టబాహు పంజర రూపాన నా శరీరంలోని చేతులు, తల, పాదాలు, మడమలు మొదలగు వాటిని రక్షించము. పురుషోత్తమ దేవా, నీకు నమస్కారం. ఈ విధంగా ఈ విష్ణు పంజర స్తోత్రం పూర్వం శివుడు రక్ష కొరకై కాత్యాయనికి చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, దీని ప్రభావం వల్ల ఆ మహాదేవి మహిషాసురుని, అమరుడు, రక్తబీజుడు తదితరులు ఎందరో దానవులను, సురకంటకులను నాశనం గావించింది. కాత్యాయని కథ. నారదుడు దేవకంటకులైన మహిషదైత్యుని నమర రక్తబీజులను వధించిన ఆ కాత్యాయని ఎవరో, ఆ మహిషుడెవరో, అతడు పుట్టిన వంశమేది, ఆ నమర రక్తబీజులు ఎవరి కుమారులు? మహర్షి, ఈ విషయాలన్నీ నాకు వివరంగా చెప్పండి అని పులస్త్యుని ప్రశ్నించాడు. అందుకు పులస్త్యుడు, ముని, ప్రాచీన కాలాన జరిగిన పాపాపహారి అయిన కథ చెబుతాను విను. సమస్తమైన వరాలు ప్రసాదించే దుర్గయే ఆ కాత్యాయని. పురా సమయాన జగత్తునంతా సంక్షోభింపచేసే ఇద్దరు రాక్షసులు మహాబలశాలురుండేవారు. వారు రంభుడు, కరంభుడు. అపుత్రకులైన వారు పుత్రప్రాప్తి కొరకు పంచనదీ జలాలలో మునిగి చాలా ఏండ్లు తపస్సు చేశారు. వారిలో కరంభుడు జలమధ్యంలో, రంభుడు అగ్ని మధ్యంలో ఉండి మాలవట యక్షుని గురించి తప్పించారు. కరంభుడు నీటిలో మునిగిపోగా ఇంద్రుడు మకర రూపాన వాని కాలు పట్టుకుని లాక్కొని పోయి తన కోరిక మేరకు వధించెను. సోదరుని చావుకు కోపించి రంభుడు తన తల నరికి అగ్నిలో వేల్ప సంకల్పించెను.
తన జుట్టు ఒక చేత పట్టుకుని రెండవ చేతితో మెరిసిపోతున్న ఖడ్గం గ్రహించి తల నరుకుకొనబోగా రంభుని అగ్ని వారించి ఇట్లనెను, రాక్షసేశ్వర, తన్ను తాను చంపుకొనటం మంచిది కాదు. పరహత్యాపాతకం కంటే ఆత్మహత్యాపాతకం భయంకరమైనది, దుస్తరమైనది. చచ్చిన వాణ్ణెవడూ పట్టించుకోడు. నీ కోరిక ఏదో చెప్పుము, నేను నెరవేర్చగలను. అప్పుడు రంభుడు, ఓ అగ్ని, నాకు వరమివ్వదలుచునో నీకంటే తేజస్వి దేవతలకు అజేయుడు, నరదైత్యులకు అవధ్యుడు, వాయువు వలె బలవంతుడు, కామరూపుడు, సర్వాస్త్ర కోవిదుడు, త్రిలోక విజయం సాధించగలిగిన పుత్రుని దయచేయమని అనెను. అందుకు అగ్ని, తప్పకుండా అలాగే జరగగలదు. నీకు ప్రియురాలైన వనిత ఏందో అలాంటి పుత్రి పుత్రుని కనుమని వచించెను. అగ్నిదేవుని ఆదేశానుసారం అనేక మంది యక్షులతో పరివేష్టితుడై ఉన్న మాలవట యక్షుని చూచుటకై ఆ దానవును దానవుడు వెళ్ళిపోయెను. ఆ ప్రదేశాన గజాశ్వ మహిషంలో గోవులు మేకలచే పరివృతుడై ఉండయు అనన్యచిత్తుడైన పద్మనిధి నివసించుచుండెను. వాటి మధ్య ఉన్నటువంటి మూడేండ్ల వయసు కలిగి అందంగా ఉన్న ఆడమహిషాన్ని చూసి ఆ దానవుడు మోహితుడయ్యెను. ఓ ముని, విధి విధానం వల్ల ఆ ఆడమహిషం కూడా ఆ రాక్షసునితో సంగమించుటకై త్వరగా అతన్ని సమీపించగా వాడు దానితో రమించెను. వెంటనే అది గర్భం ధరించగా దాన్ని తీసుకున్న అతడు పాతాళంలో తన భవనానికి చేరెను. అతడు చేసిన అకార్యానికి తోడి రాక్షసులు అతన్ని పరిత్యజించగా అతడు అచ్చోటు వదిలి తిరిగి మాలవటం చేరెను. ఆ మహిషి కూడా పతిని అనుగమించి ఆ యక్షమండలానికి వెళ్ళెను. వారక్కడుండగా ఆ నల్లని మహిషి ఒకనాడు చక్కని అందమైన దున్నపోతును ప్రసవించెను. అది కామరూపి. ఒకనాడు ఆ మహిషి ఋతుమతి అయి ఉండగా మరొక మహిషం దాన్ని చూసి మోహంతో వెంబడించగా ఆ శ్యామ నాశ్యామ తన శీలం రక్షించుకొనుటకై భర్త అయిన రాక్షసుని సమీపించెను. మోర ఎత్తుకుని వెంటపడిన ఆ దున్నపోతు మీదకి ఆ రాక్షసుడు కత్తిదూసి లంఘించెను. అంతటా ఆ దున్నపోతు తన కొమ్ములతో రాక్షసుని గుండెల్లో కుమ్మగా హృదయం చీలిపోయి వాడు మరణించెను. తన భర్త మరణించడంతో ఆ మహిషి యక్షులను శరణుజొచ్చెను. యక్షుల చేత నివారించబడిన ఆ దున్నపోతు మోహాతిరేకంతో చేయనది లేక సమీపంలో ఉన్న ఒక దివ్య సరస్సులో పడి చనిపోయి ఒక రాక్షసుని రూపం ధరించెను. ఆ బలపరాక్రమ సమ సమన్వితుడైన రాక్షసుడే నమరుడుగా ఖ్యాతి చెందాడు. అతడు ఆ యక్షుల మరుగున చేరి అక్కడ ఉన్న జంతువుల నెలను పారద్రోలెను. అంతటా మాలవటాది యక్షులు చనిపోయిన రాక్షసుని చితిపై చేర్చగా నా శ్యామ మహిషి తన పతితో చితాగ్నిలో పడిపోయెను. అంతటా నా చితాగ్ని మధ్య నుండి రౌద్రాకారుడగు పురుషుడొకడు బయలుదేరి ఖడ్గపాణి అయి ఆ యక్షులందరినీ వెళ్ళగొట్టెను. ఆ వీరుడు రంభనందనుడైన మహిషిని వదిలి మిగిలిన మహిషములన్నింటినీ వధించెను. ఓ మహాముని, అతడే రక్తబీజుడు. వాడు ఇంద్ర రుద్ర సూర్య మరుతులతో సహా దేవతలనందరినీ జయించాడు.
ఆ రాక్షసు వీరులంతటి పరాక్రమవంతులు. అయితే వారందరిలోనూ మహిషాసురుడు గొప్పవాడు. శంబరుడు, తారకుడు మొదలైన వారందరినీ జయించాడు. వారందరూ అతన్ని తమ ప్రభువుగా అభిషేకించారు. అతని ధాటికి నిలవలేక లోకపాలకులందరూ సూర్యచంద్రాగ్నులతో సహా తమ తమ స్థానాలు వదిలి పారిపోయారు. ధర్మానికి స్థానమంటూ లేకుండా పోయింది. పులస్త్యుడు నారదునితో, మునీంద్ర, మహిషునిచే నిర్జించబడి దేవతలెల్లరూ తమ తమ లోకాలను ఆయుధాలు వాహనాలతో సహా వదిలి బ్రహ్మను ముందుంచుకుని లక్ష్మీపతి అయిన నారాయణుని వద్దకు వెళ్ళిరి. అచట శివకేశవులు ఇరువురిని చూసి నమస్కరించి ఆ సిద్ధి ప్రదాయకులతో దుష్టుడైన మహిషుని అత్యాచారాలను ఇలా విన్నవించారు. ప్రభో, దురాత్ముడైన మహిషదానవుడు సూర్యచంద్ర వాయువు అగ్ని పితామహ వరుణేంద్ర అశ్వినులాదిరిగా గల దేవతల అధికారాలను అపహరించి వారిని స్వర్గం నుంచి భూమికి తరిమివేసినాడు. అలా తరమబడిన మేమందరం మీ శరణాగతులమైనాము. మాకు మేలుకు విధానం చెప్పండి. లేనిచో ఆ దానవుని దెబ్బలకు ఓడిపోయి మేము రసాతలానికి పోయేదము అన్న దేవతల దీన వచనాలు విన్న వెంటనే అవ్యయుడైన శ్రీహరి కాలాగ్ని వలె క్రోధంతో నిండిపోయాడు. ఆ వెంటనే శంకర పితామహులు క్రోధమూర్ఛితులయ్యారు. వారితో పాటు ఇంద్రాది దేవతలందరి ముఖాలు క్రోధార్ణాలయ్యాయి. ఆ విధంగా దేవతల నుండి బయలుదేరిన క్రోధాగ్ని ఒక భయంకరమైన తేజస్శిఖరంగా ఆవిర్భవించి అసమాన తేజస్వి అయిన కాత్యాయన మహర్షి ఆశ్రమంలో ఆయన తేజంతో కలిసి విజృంభించింది. జ్వలిస్తున్న సహస్ర సూర్యకాంతితో వెలిగే ఆ మహాజ్యోతి నుంచి యోగ విశుద్ధ శరీరంతో అతి సుందరమూర్తి అయిన కాత్యాయని దేవి నిర్గమించింది. శివుని జ్యోతితో ఆమె ముఖం, అగ్నికాంతితో మూడు కన్నులు, యముని తేజస్సు వల్ల కేశాలు, విష్ణు తేజస్సు వల్ల పదునెనిమిది బాహువులు ఏర్పడ్డాయి. చంద్రుని కాంతి చక్కని స్తనయుగంగా, ఇంద్రతేజంతో నడుము, వరుణకోపాగ్ని వల్ల తొడలు, జంఘులు, పిరుదులు, బ్రహ్మతేజం వల్ల పాదాబ్జాలు, ఆదిత్యుల కాంతి వల్ల పాదాంగులు, వసువుల తేజస్సుతో చేతివ్రేళ్లు, ప్రజాపతుల కాంతితో దంతములు, యక్షతేజంతో నాసిక, మరుత్తుల వల్ల చేతులు, సాధ్యుల తేజంతో కనుబొమ్మలు రూపొంది ఆమె కందర్పుని బాణాసనంలాగా తేజరిల్లింది. కాత్యాయన మహర్షి తపశ్శక్తితో నిండిన ఆ తేజోమూర్తి ఆ సమయాన్నించి కాత్యాయని దేవిగా జగత్ప్రసిద్ధి వహించింది. ఆ దేవికి వరప్రదాతయగు శూలపాణి త్రిశూలమిచ్చాడు. శ్రీహరి చక్రం ఇచ్చాడు. వరుణుడు శంఖం, అగ్ని శక్తి ఆయుధం, వాయువు ధనుస్సు, సూర్యుడు అక్షయ శర తూరీ తూణీరాలు, ఇంద్రుడు వజ్రఘంట, యముడు దండం, కుబేరుడు గద, అక్షమాల, కమండలాలు, బ్రహ్మ కాలుడు మహోగ్ర ఖడ్గం, డాలు ఇచ్చారు. చంద్రుడు కంఠహారం, చామరాలు, సముద్రుడు మాలను, హిమవంతుడు మృగరాజును, శిరోమణి కుండలాలు, చంద్రరేఖను, విశ్వకర్మ గండ్రగొడ్డల్ని ఆ దేవికి ఇచ్చారు. కుబేరుడు రజతానులిప్తమైన ఉత్తమ పానపాత్రను, శేషుడు సర్వమణిహారం, ఋతువులెన్నడూ వాడని పుష్పమాలను సమర్పించారు.
ఆ విధంగా దేవతా శ్రేష్ఠుల చేత సంభావించబడి ఆ త్రయంబకేశ్వరి అట్టాట్టహాసం చేసింది. దానితో బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదులతో కూడిన దేవతా సమూహమంతా సంతోషించారు. ఈ విధంగా స్తోత్రం చేశారు. దేవతలు చేసిన కాత్యాయని స్తుతి. దేవతల చేత పూజించబడు దేవి నీకు నమస్కారం. పృథివీ అందరి సకల జీవులలో నిద్రారూపాన్న తృష్ణగా, లజ్జగా, ఆకలిగా, భయంగా, కాంతిగా, శ్రద్ధగా, స్మృతి, పుష్టి, క్షమ, ఛాయ, శక్తి, లక్ష్మి, వృత్తి, దయా, భ్రాంతి, కోరిక, మాయ ఇత్యాది రూపాల్లో నిండి సంసార రూపాన ఉండే పరమేశ్వరి నీకు నమస్కారం. తల్లి నీకు నమస్సులు. ఆ విధంగా దేవతలంతా స్తోత్రం చేసిన వెంటనే ఆ దేవి సింహం మీద స్వారీ చేస్తూ ఎత్తైన శిఖరాలతో ఉంటూ అగస్త్యముని వల్ల అనంతరం తగ్గి కుంచించుకుపోయిన వింధ్య పర్వతానికి వెడలిపోయెను. ఓం శాంతి శాంతి శాంతి.